అండి అందరికీ. ఇవాళ మా తన్వితాది 6th month birthday అనమాట. అంటే 6th month complete అయిపోయి ఇప్పుడు 7th మంత్కి వచ్చింది. సో దానికోసం నేను ఇంట్లో చిన్నగా డెకరేషన్ చేసి దానికి half year birthday చేద్దామని చెప్పి సెలబ్రేట్ చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఇది నా దగ్గర ఉయ్యాల ఉంది కదండి, ఆ ఉయ్యాలకి వచ్చిందనమాట. దాన్ని నేను ఒక కిటికీకి ఫిక్స్ చేసేస్తున్నాను. నార్మల్గా అయినా ఉయ్యాల కిటికీకి ఫిక్స్ చేసుకుంటాం కదా, ఉయ్యాలు తీసి ఓన్లీ ఆ స్టాండ్ ఒకటి నేను కిటికీకి ఫిక్స్ చేస్తున్నాను. కింద సరిపోలేదు, మళ్ళీ పైకి తీసి పైకి పెట్టేశాను. ఇప్పుడు అలాగే నా దగ్గర 2 కర్టెన్స్ ఉన్నాయండి, నెట్వి వైట్వి, మనకి డెకరేషన్కి వస్తాయి కదా 2 కర్టెన్స్. ఆ రెండింటిని కలిపి అటాచ్ చేసేసి చూడండి ఎలా తీసుకుని అటాచ్ చేస్తున్నాను చక్కగా. మళ్ళీ ఫ్రిల్స్ లేకుండా నీట్గా మడత పడకుండా ఉండడానికి అంతా చూసుకుని చేస్తున్నానండి. దానికి ఒక రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టేశాను రెండింటికి చూసుకుని. దాన్ని అలా హ్యాంగర్కి ఒక లింక్ ఉంటుందండి, దానికి తగిలిచ్చేసాను చక్కగా. మాకు కిటికీకి పక్కనే రెక్లైనర్ ఉంటుందండి, ఆ రెక్లైనర్కి అది తన్విత కూర్చోవడానికి కూడా బాగుంటుంది కదా, ఈ కిటికీ దగ్గర చేస్తే బాగుంటుంది అని చెప్పి అలా ఈ కిటికీ దగ్గర మేము డిసైడ్ అయ్యి చేస్తున్నాం అనమాట. చూసారు ఇప్పుడు రెక్లైనర్కి మధ్యలోకి కర్టెన్ వచ్చింది కదా. ఇప్పుడు అలా చూసుకుని ఇది మేము అనుకుంటే పొజిషను, ఈ పొజిషన్లో కూర్చోబెట్టి చేయాలి అని చెప్పని అనుకుని కర్టెన్స్ అవన్నీ తెచ్చి అన్నీ చేస్తున్నాము. ఇప్పుడు కర్టెన్స్ ఎగరకుండా ఉండడానికి వెనకాల కూడా ఒక పిన్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. అలాగే మొత్తం అసలు ఏది ఎగరకుండా, అంటే మరి క్లాత్ కదండి అటు ఇటు ఇది అవుతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలని చెప్పి ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకుని సెట్ చేసుకుంటున్నాను. సైడ్స్న అటు ఇటు అన్ని వైపులా సెట్ చేసేసుకుంటున్నాను పిన్స్ పెట్టుకుని. ఇప్పుడు ఒక బోర్డ్ తీసుకున్నామండి, దాంతోపాటు అది it's my half birthday అని వస్తుంది, అది కూడా సెట్ చేసేస్తున్నాను. దానికి ఇచ్చిన దాంతో it's my half birthday అని చెప్పి వచ్చేలాగా ఎలా కుదిరితే అలా అని చెప్పి సెట్ చేస్తున్నాను అనమాట. It's my half birthday అని కూడా వచ్చేసాక ఇంకా ఫైనల్గా చక్కగా అంతా దాంట్లో పెట్టేసి దీన్ని కూడా కర్టెన్స్ మధ్యలో అటాచ్ చేసేస్తే అండి. ఇంకా లాస్ట్లో నా దగ్గర కొన్ని లైటింగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇలా తగిలిస్తాను. దాంతోపాటు ఒక 2 కలర్స్వి 6 6 బెలూన్స్ కూడా తీసుకున్నానండి. తీసుకుని చక్కగా లైటింగ్స్ అటు పక్కన బెలూన్స్ అన్నీ కలిపి చూసారా కేక్ మధ్యలో పెట్టాను. హాఫ్ వే టు వన్ అని చెప్పి మా తన్విత కోసం. ఇదే అండి ఫైనల్గా నేను చేసిన డెకరేషన్. ఎలా వచ్చింది ఎలా ఉందో చెప్పండి.